మహాదేవం బ్రహ్మ విద్య విశారదం గురు శ్రీ సమరస ప్రజ్ఞానాతీత గురు కమలనాభాచార్యం మద్గురుం తం ప్రణమామ్యహం. సభాయ నమః. వేదికపై ఆసీనులైనటి సర్వాధ్యక్షులకు, అలాగే అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారం సమర్పించుకొని, ఆ సభలో ఉన్నట్టు మాతృమూర్తులకు, ఆత్మ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. నాయనలారా, పెద్దలు చాలా బాగా చెప్పారు. మొదటే చెప్పారు వచ్చినా ఎందుకోసము అనుకొని. ఇది చాలా సూక్ష్మమైన జ్ఞానవంతులకే గబుక్కును లభ్యమవుతుంది. సూక్ష్మ జ్ఞానము అవలంబించిన వాడికే గురు సేవ అన్నాడు. ఎందుకంటే ఇది చాలా జడమైన వస్తువులు. సచ్చిదానందంలో బాగా మెలిగి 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 ఎప్పుడు ఈ దీనికి బయటికే ఆలోచన వెళ్తుంటుంది. దానికి దగ్గర తెచ్చుకోవాలంటే గురువు కరుణ కృపకు పాత్రలు కావాలా. గురువు కరుణ కృపకు పాత్రలు కావాలంటే గురువు ఇచ్చిన విషయాలు అనుష్ఠానం చేసుకొని, ఉదయము సాయంకాలం అనుష్ఠానం చేసుకొని ఆ స్థితి మనకు కలగాలని ఆ గురు స్వరూపాన్ని నిత్యము వేడుకోవాలా. ఎందుకంటే గురు స్వరూపంలో ఉన్నది మరి స్వరూపం లేదు. ఎప్పుడు వరకు ఆ గురు స్వరూపం మనం పొందలేమో. పెద్దలు చెప్పిన వాక్యాలు దొడమగా మనకి హృదయంకి అంటదు. అందుకే పెద్దలు దొడమగా మనసుంచరా గురు జాడ కనుక్కొని నడువరా అన్నాడు. దృఢమైన మనస్తత్వంతో ఎవరైతే గురు జాడ కనుక్కొని నడుచుకుంటారో వాళ్ళకి ఈ పరిపూర్ణ బాధ చక్కగా అర్థమవుతుంది. బోధ, ఈ బోధ ఎందుకు అది తీసుకోవాలా? దేవుడంటే తెలియదు, దెయ్యాలైతే బాగా తెలుసును, దేవుడంటే ఎక్కడో ఉన్నాడని తెలుసును. మరి నువ్వే దేవుడు అనుకో నిరూపణ కావాలంటే నీకేటి కావాలా? ఆ బోధ అనేది, మర్మం అనేది నీకు రావాలా. ఆ మర్మం రావాలంటే ఎలా ఉండాలి? నేను ధర్మంతో ఉండాలి. ధర్మం అంటే నాలుగు విధాలుగా ఉన్నది. ఆ ధర్మం సంపాదించుకోవాలంటే గురుపాదాలు ఏంది? ఈ మస్తకం పెట్టాం కదా. ఈ మస్తకం ఎందుకు పెట్టాము? నేననే అభిమానం పోనాడికే. నేననే అభిమానం ఎవరికైతే పోదు అప్పుడు వరకు ఈ బోధ కూడా అంటదట. గురు సేవ దురంధుడు కాలేడు. ఇది నేను లేను, నీవే అయిన సర్వం అనుకో, నేను నిమిత్త మాత్రమై ఉన్నాను కొన ఉపాయస్థానంలోపు నీవు ఉండి నీవు ఆ విధంగా నీవు సేవ చేసుకొని ఆ విధంగా భావించుకుంటే నీకు గురు కరుణ ఎప్పుడు నీకు ఉంటుంది. ఎందుకు? ఎండెక్కితే గొడుగు కావాలా, నీడ కావాలా, వర్షం పడినే నీడ కావాలా. ప్రతి భక్తుడికి గురువు అనేది మీద మనకు ఉండాలి ఎప్పుడు కూడా. ఆ గురువు అనే మీద నడిపించినోడు అతనే, చూపించినోడు అతనే, సర్వానికి అతనే. నేను నిమంత్రణమైన ఈ నేననే వస్తువు అనేది పోనాడికే గురు సేవ చెయ్యాలి. ఈ నేను పోకపోతే మనం ఎంత చెప్పినట్టుగా ఉంటామో, బాధలు విన్నట్టుగా ఉంటామో, అటు ఇంకెళ్తాడికి దిగిపోతుంది వాళ్ళ కిందకి. ఇది మరి లభ్యము కాదు. ఎందుకంటే లభ్యము కాదు? గురుమూర్తి చూపకుండానే పరిపూర్ణమెట్లు తనకు ప్రత్యక్షమగును.
గురుమూర్తి చూపినేనే తనకు పరిపూర్ణం లెస్స ప్రత్యక్షమవురా. అంటే గురువు చూపించినాడు. గురువు ఎంతటి వాడు? గురువుకి ఎప్పుడైతే గురుస్థానంలో మనం వెళ్ళామో ఆ రోజే పుట్టాము. గురువు బ్రహ్మ, గురువు విష్ణు, విష్ణు స్వరూపంలో వచ్చి నన్ను పోషిస్తున్నాడని ఈ అర్థంతో మనం ఎప్పుడు కూడా విచారణ చేయాలి. గురువే మహేశ్వరుడు, ఈ గురువే నాకు లయ చేసినట్టు వాడు. ఈ త్రికరణ శుద్ధి ఎప్పుడైతే మనకు కలుగుతుందో, ఈ త్రిమూర్తకాత్మ ఏదైతే ఆత్మజ్ఞానమును ఆత్మజ్ఞానంకి జ్యోతి ఎలిగితే ఏ విధంగా ప్రకాశిస్తుందో ఆ విధంగా మన హృదయ స్థానంలో ఉండి ప్రకాశిస్తుంది. అది ఎప్పుడూ కూడా గురువే నీకు సర్వలోకానాం అనుకుని పెద్దలు చెప్పారు. ఆ విధానం కనుక మన ఆచరణ విచారణ పద్ధతుల ద్వారా నడుచుకుంటే ఈ ఎరుక అనేది స్వభావం నిరసిస్తుంది. ఎరుక రహితం ఎవరు చేయలేము. ఎరుక నిరసన ప్రక్రియ ఇది. రహిత చేయనాడికి ఎవరు వశము కాదు ఇది. అప్పుడు శివరామ దీక్షితులు కాదు, నువ్వు లేనివాడు కా అంతే. కానీ నిరసించాల ఇది ఎప్పటికీ అని కోటి మాటలకు పెద్దలేటన్నది ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమి లేదనేది నిరంతరము నీవు జపక్రియలు చేయనైనా ఈ బ్రహ్మజ్ఞానంకు చదువు అవసరం లేదు. చదువు ఎవరైతే మూడో నేత్రం అన్నారు. దేనికి మూడో నేత్రము? నాలుగు విషయాలు సంగ్రహించుకొని నలుగురికి బోధించినాడికి. కానీ చదువు లేకపోయినప్పుడు వాడు కూడా ఆ విధంగా జన్మరహితమైనాడు. అప్పుడు పెద్దలకి చదువులు ఉండేవా? వాల్మీకి మహాను ఏ చదువు చదివినాడు? సాందీప్ మహామును ఏ చదువు చదివినారు? వీళ్ళు బ్రహ్మవాక్యాలకి బాధ్యతలైనారు. వీళ్ళు బ్రహ్మవాక్యానికి వీళ్ళు నిగూఢంగా ఆచరించుకొని విచారించుకొని సాధించుకున్నారు. కాబట్టి ఆ సరస్వతి కటాక్షమై వాళ్ళందరూ కూడా మనల్ని ఉద్ధారించినాడికి వేదాలు అయితే ఏమి, ఉపనిషత్తులు అయితే ఇవన్నీ రాసినారు. కానీ మన ఇంటిళ్ళల్లో ఎక్కడ చూడండి, మనం హిందువులమే, కానీ ఒక భగవద్గీత అనేది ఉండదు, ఒక రామాయణం అనేది ఉండదు. ఏమంటే మేము హిందువులము. హిందువులకు సనాతనం అంటే కాలకాల నిర్ణయం లేనప్పటి నుంచి మనకు వచ్చింది సిద్ధాంతాలు మనం వెనక పెట్టినాము. ఏడ్చి అద్వైతం ఏడు చెప్తుంది? బ్రహ్మము సత్యము, జగత్ మిథ్య. అద్వైత సిద్ధాంతం చెప్పింది. మన గురువులు ఏడు చేసిన బ్రహ్మము సత్యం కాదు నాయనా, ఈ జగత్ కూడా మిథ్య కాదు నాయనా, ఈ రెండు కూడా లేవు నాయనా అన్నాడు. మరి నీ లేను, నీ లేను అనే స్థానంలో నేను గెరుక్కున్నాడికి నాకెంత కావాలా? ఏటి కావాలా? నాకు గురు సాధన కావాలా. గురు సాధనలో చూడరానే జీవితమే ఒక నాటక రంగం అనేది, నీ నాటకం అనేది తెలియబడుతుంది. అప్పుడు ఏటవుతుంది? ఈ దేహంలో ఉన్న సర్వము కూడా ఈ దేవాలయం ఉన్నది, ఈ దేవతలు కూడా ఎక్కువ ఇక్కడే ఉన్నారు. వీళ్ళుంటే నేను ప్రకాశిస్తాను, వీళ్ళు లేకపోతే ఈ దేవతలకు ప్రకాశమే లేదు, వీళ్ళు ఉనికే లేదురా నాయన అనుకో. నీలో ఉండి భ్రాంతి పోతా, దేవతా భ్రాంతి కదా, దేవతా భ్రాంతి పోయి నీవు